Ten point six వచ్చింది సార్.
ఎంత ఉండాలి?
మనకు ఎయిట్ పర్సెంట్ అంటే ట్వెల్వ్ పర్సెంట్ వరకు యాక్సెప్ట్ చేస్తున్నాం సార్ మనం. యాక్చువల్లీ ఇప్పుడు టెన్ పాయింట్ టూ వచ్చింది సార్.
అంటే ఏం రేట్ వస్తుంది ఇది?
ఇది వచ్చేసి సార్ మనకు ఎనిమిది వేల యాభై రూపాయలు అట్లా వస్తుంది సార్. ఫుల్ రేట్ ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు సార్.
ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు.
పది రూపాయలు సార్.
ఇది ఎనిమిది వేల యాభై వస్తుందా?
తక్కువ అంటే ఒక పాయింట్కి వచ్చేసి మనకి ఏంటంటే ఎనభై ఒక్క రూపాయి తక్కువ అవుతూ ఉంటుంది సార్.
ఇప్పుడు అరవై రూపాయలు ఎందుకు తగ్గుతుంది మళ్ళీ?
అంటే సార్ మాయిశ్చర్ని బట్టి మనకు రేట్ తగ్గుతూ ఉంటుంది సార్. మనకి ఎందుకంటే మాయిశ్చర్ ఎయిట్ పర్సెంట్ ఉంటే మనకు ఫుల్ రేట్ వస్తుంది సార్. దాన్ని బట్టి మనకు మాయిశ్చర్ని బట్టి ఒక్కొక్క ఎనభై ఎనభై రూపాయలు తగ్గుకుంటూ.
నేను కోఆపరేటివ్ ఆఫీస్ పోతే అగ్రికల్చర్ ఆఫీస్ అది వెసులుబాటు ఇచ్చారు.
నేను ఎంటకంటే జరుగుతుంది ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీసుకుంటారట.
రైతులకు వెయిట్ ఉందని అవసరం, తను అమ్ముకోవాల్సిన రోజు రావచ్చు.
తీసుకో. అంటే ఎంత క్వాంటిటీ చేసింది కూడా అదే యాప్లో వచ్చేస్తుందా?
అదే వచ్చేస్తుంది మనకు ఆల్రెడీ ఏఈఓ బుక్ చేస్తారు కదా సార్, షాప్ వచ్చేది ఆటోమేటిక్గా
అలా ఫోన్లు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఎక్కడ కూడా దళారుల ప్రమేయం కానీ అధికారుల ప్రమేయం ఏమి ఉండదు.
లేదు సార్,
Slot booking compulsory.
దేశవ్యాప్తంగా ఇది అలానే
పత్తి కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది లక్ష్మీపూర్ చౌరస్తాలో. గతంలో కాకుండా ఇంకా కూడా కొద్దిగా ఫార్మర్కు ఏ దళారీల ప్రమేయం లేకుండా డైరెక్ట్ వాళ్ళ ఫోన్లోనే కపాస్ కిసాన్ అనే యాప్ ద్వారా వాళ్ళ డౌన్లోడ్ చేసుకొని నేరుగా ఆధార్ లింక్ చేసుకుంటే వాళ్ళకు ఆ నియరెస్ట్ ఉన్నటువంటి కాటన్ మిల్లు చూపిస్తుంది. వాళ్ళకి నియరెస్ట్ ప్లేస్ ఆ రైతుకు ఏదైతే దగ్గర ఉంటుందో ఆ మిల్లుకే, ఆ జిన్నింగ్ మిల్లుకే తీసుకురావడం.
ఏడు రోజుల ముందు తీసుకోవచ్చు, ముందు బుక్ చేసుకోవచ్చు.
ఒకరోజు ముందు ఎప్పుడైతే ఆ ఫార్మరు కాటన్ రెడీ అయిన తర్వాత ఆ జిన్నింగ్ మిల్లుకి తీసుకుపోవాలనుకుంటాడో ఒకరోజు ముందే ఆ కపాస్ యాప్ ద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇది చేసుకున్నట్లయితే ఎవ్వరి ప్రమేయం కూడా ఉండకుండా నేరుగా ఆ జిన్నింగ్ మిల్లుకే వచ్చి ఆ రైతు ఆయనకున్నటువంటి సరుకుని ఎక్కడ వెయిటింగ్ చేయకుండా కూడా ఆయన ఏ టైం అయితే కోరుకుంటాడో అదే టైంలో వచ్చి డౌన్లోడ్ అక్కడ అన్లోడ్ కూడా చేసుకోవచ్చు. దానికి మ్యాచర్ కానీ ఇంత percent eight percent ten percent ఏదైతే ఉన్నదో దానికి ఆ నిబంధనలకు లోబడి ఇచ్చినట్లయితే గవర్నమెంట్ ఈరోజు సీసీఐ ఏదైతే రేట్ ఫిక్సేషన్ చేస్తున్నదో ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు, అది అందరి రైతులు కూడా మ్యాచర్ కంప్లీట్ చూసుకుని ఆ ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పొందవలసిందిగా ప్రతి ఫార్మర్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీన్ని ఆఖరి గింజ వరకు ఈరోజు కొనుగోలు ఈరోజు ధాన్యాన్ని అయితే ఏ విధంగా అయితే ఆఖరి గింజ వరకు కొంటా ఉన్నామో పత్తిని కూడా రైతు పండించినటువంటి ప్రతి పత్తిని కూడా కొనే బాధ్యత మేము ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి ఆదేశానుసారం పత్తి మొత్తం కూడా ఫార్మర్స్కి ఇబ్బంది లేకుండా తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొనుగోలు కేంద్రము ఈ రోజే ప్రారంభం కావడం, ఈ ఈ ప్రారంభంలో ఏఎంసీ చైర్మన్ కానివ్వండి, పిఎస్సీ చైర్మన్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి రైతు బంధువులు కానివ్వండి, పత్రికా సోదరులకు కానివ్వండి, ఈ మిల్లు యజమానులకు కానివ్వండి, ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.